Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఇవాళ పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే స్టార్ట్ కానుందండి. 65 లక్షల మందికి పైగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఇవాళ అయితే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేయబోతున్నారండి. 47 లక్షల మందికి అయితే ఖాతాలకైతే వేస్తున్నారండి. మిగతా వారందరికీ కూడా ఇంటి కాడికి వచ్చి డెలివరీ అయితే చేస్తున్నారండి. సో ముఖ్యంగా పెన్షన్దారులకి రెండు శుభవార్తలు అయితే వచ్చినాయండి. ఆ రెండు శుభవార్తలు ఏంటని చెప్తాను. అదేవిధంగా పెన్షన్ తీసుకునేటప్పుడు సో మీకు కనుక పెన్షన్ ఇవ్వకపోతే ఏ విధంగా మళ్ళీ మీరు పెన్షన్ తీసుకోవాలి, అదేవిధంగా అకౌంట్లో మీకు పెన్షన్ అకౌంట్లో డబ్బులు పడకపోతే ఏ విధంగా మీరు పెన్షన్ మళ్ళీ తీసుకోవాలని కూడా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. ముఖ్యంగా అకౌంట్లో డీబీటీ సిస్టమ్ ద్వారా 47 లక్షల మందికి అయితే ఇవాళ ఉదయం 9:10 ఆ టైంలో అయితే మనకి రిలీజ్ చేయబోతున్నారండి. సో 9:30 10 ఆ టైం నుంచి అయితే అకౌంట్లోకి అందరికీ కూడా డబ్బులు పడడం స్టార్ట్ అవుతుందండి. సో అలాగే మనకి 5 రోజుల పాటు అయితే డబ్బులు అయితే పడతాయండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 47 లక్షల మందికి కూడా డీబీటీ సిస్టమ్ ద్వారా 3000 అయితే జమ చేయనున్నారండి. సో లబ్ధిదారులు మీ బ్యాంక్ అకౌంట్కి ఏ ఆధార్ కార్డు నంబరు, మీ ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ అకౌంట్ నెంబర్ లింక్ అయ్యిందో ఆ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. ఒకవేళ కనుక మీకు కనుక డబ్బులు పడకపోతే కంపల్సరీ మీరైతే బ్యాంక్ వెళ్ళి ప్రింట్అవుట్ అయితే తీసుకోండి. తీసుకుంటే మీరు అట్టుకెళ్ళి సచివాలయం ఎంప్లాయీస్కి అయితే చూపించండి, మాకు పెన్షన్ డబ్బులు పడలేదని చెప్పేసి. అప్పుడైతే వాళ్ళైతే మీ చేతికి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అయితే పెన్షన్ రాని వాళ్ళు చేయండి. ఒక 2 days 3 days అయితే వెయిట్ చేయండి. ఒకవేళ ఇన్యాక్టివ్లో ఉన్నా కూడా మీ బ్యాంక్ అకౌంటు సో ఇది పొజిషన్ అని వాళ్ళకి చెప్పండి. చెప్పి మీరైతే పెన్షన్ అయితే తీసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైతే ఇంటి కాడ ఉన్న వారికి అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారండి. ముఖ్యంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారికి, అదేవిధంగా వీల్ చైర్కే పరిమితమైన వారికి, మంచానికే పరిమితమైన వారికి, పెద్దవారు నడవలేనంటూ వారు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇంటికి వచ్చి పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. వీళ్ళందరూ కూడా compulsory Aadhaar card, pension card కూడా మీ దగ్గర అయితే పెట్టుకుని తంబు వేయాల్సి అయితే ఉంటుందండి. పెన్షన్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే ఇవాళ ఉదయం నుంచి పెన్షన్ పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేస్తారండి. 5వ తేదీ వరకు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. పెన్షన్ తీసుకునే వారికి రెండు శుభవార్తలు అని చెప్పాను కదండి. ముఖ్యంగా మొదటి శుభవార్త చూసుకుంటే కనుక సో ఎవరైతే ఇంటికాడ పెన్షన్ తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా తంబు వేయాల్సి అయితే ఉంటుంది కదండి. ఒకవేళ కనుక పెద్దవారికి తంబు పడకపోతే కనుక ఫేస్ స్కాన్ చేసి డైరెక్ట్ మొబైల్లో మీకైతే పెన్షన్ ఇచ్చేయడం జరుగుతుందండి. సో ఏ ఇబ్బంది లేకుండా అట్ the same time అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకటని చెప్పుకోవచ్చు, ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు, ఇది శుభవార్త అని చెప్పుకోవచ్చు పెద్దవారికి. ఇక రెండో శుభవార్త చూసుకుంటే మీరు ఒక ఊర్లోంచి ఒక ఊరికి మీరు ఏదైనా ఊరికి వెళ్ళి పెన్షన్ తీసుకోవాలనుకుంటే కనుక సో ఈసారి అయితే అలా వెళ్ళే అవకాశం అయితే ఉండదండి. ఎందుకంటే మ్యాక్సిమం మీరు ఏ ఊర్లో ఉంటారో ఆ ఊరికి అయితే పెన్షన్ ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో మీరు పెన్షన్ ట్రాన్స్ఫర్ చేసుకుంటే అక్కడే పెన్షన్ తీసుకుంటే వెసులుబాటు కూడా తీసుకొచ్చారండి. సో ఇది రెండో శుభవార్త అని చెప్పుకోవచ్చండి. ఇలాగా రెండు శుభవార్తలు అయితే పెన్షన్దారులకైతే అయితే ఉన్నాయండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకైతే ఇవాళ అయితే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే స్టార్ట్ కానుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మంచి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, గుర్తు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.